ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లాలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న సంజీవని ప్రాజెక్టు వైద్య ఆరోగ్య రంగానికి దిక్సూచిగా మారుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మూడేళ్లలో అమరావతి రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఖరీఫ్, రబీ సీజన్లో వేయాల్సిన పంటల గురించి రైతులకు అవగాహన కల్పిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. దక్షిణ అండమాన్ సముద్రంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న Digi Nerve Centre Sanjeevani project వైద్య ఆరోగ్య రంగానికి దిక్సూచిగా మారుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంజీవని ప్రాజెక్టు ద్వారా 3.38 లక్షల మందికి సంబంధించిన ఆరోగ్య వివరాలను సేకరించాలని అధికారులకు సూచించారు. ఈ ప్రాజెక్టును రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని కోరారు. సంజీవని ప్రాజెక్టును సమర్థవంతంగా అమలు చేస్తే వైద్య ఆరోగ్యంలో ప్రభుత్వం చేసే వ్యయం గణనీయంగా తగ్గించే అవకాశం ఉంటుందని అన్నారు. ఇదిలా ఉండగా సంజీవని డిజిటల్ నర్వ్ సెంటర్ ద్వారా కుప్పంలో ప్రజల ఆరోగ్య పరిస్థితిపైన డిజిటల్ హెల్త్ రికార్డులు సిద్ధం చేశామని అధికారులు తెలిపారు. 2026 జనవరి 1వ తేదీ నుంచి చిత్తూరు జిల్లా మొత్తానికి ఈ సంజీవని ప్రాజెక్టును ప్రారంభించనున్నామని అధికారులు తెలిపారు. మూడేళ్లలో అమరావతి రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. స్థానిక రైతుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సిఐటిఐఎస్ ప్రాజెక్టులో భాగంగా రాజధాని పరిధిలోని వెంకటపాలెం, ఉద్దండరాయునిపాలెంలో ఈ హెల్త్ వెల్నెస్ కేంద్రాలను మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. రాజధానిలో మొత్తం 29,421 మంది రైతులకు గాను 61,433 ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయని మంత్రి వివరించారు. ఇంకా 2,270 మంది రైతులకు 7,988 ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందని మంత్రి వెల్లడిస్తూ,
ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఎన్ని ప్లాట్లు రిజిస్టర్ చేసాం, బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి, అలాట్మెంట్ ఇంకెంత చేయాలా, ఎన్ని చేసాం అనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో 100కి 100 రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో 100కి 100 రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నాం. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం.
రైతు సేవా కేంద్రాన్ని యూనిట్గా తీసుకుని ఖరీఫ్, రబీలో వేయాల్సిన పంటలు, వాణిజ్య పంటలపై రైతులకు అవగాహన కల్పిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా సమీక్షా సమావేశం మంత్రి అధ్యక్షతన ఈరోజు జరిగింది. అనంతరం పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ డిసెంబర్ 3వ తేదీన రాష్ట్రంలోని ప్రతి రైతు సేవా కేంద్రం వద్ద సభ నిర్వహించి రైతులకు అవగాహన కల్పించడమే కాకుండా రైతుల ఆలోచనలను కూడా పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. ఇదిలా ఉండగా జిల్లాలో వరి పంటను మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని చెప్పారు. జిల్లాలో పత్తి దిగుబడి అధికంగా ఉందని మంత్రి పేర్కొంటూ ఇప్పటికే భామిని, సాలూరు ప్రాంతాల్లో పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని చెప్పారు. మన్యం జిల్లాలో ప్రతి గ్రామానికి అంబులెన్స్ వెళ్లేలా అవసరమైన రహదారులను 2 ఏళ్లలోగా పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు. మత్స్యకారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం, మల్లవరప్పాడు చెరువులలో చేప పిల్లలను ఆయన ఈరోజు విడిచిపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సబ్సిడీతో వలలు, మరపడవలు అందజేయడంతో పాటు మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం వేట నిషేధ భృతిని 20,000 రూపాయలు అందిస్తోందని అన్నారు. వేటకు వెళ్లే మత్స్యకారులకు బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నామన్నారు. తుఫాను సమయంలో మత్స్యకారులకు భృతి, నిత్యావసర సరుకులు పంపిణీతో పాటు అన్ని విధాలా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉందని గుర్తు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా సమగ్ర ప్రణాళికతో కూడిన కార్యాచరణను రూపొందించాలని రాష్ట్ర శాసనసభాపక్ష ఫిర్యాదుల committee chairman, deputy speaker K Raghuramakrishnaraju అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయి పరిస్థితులకు అనుగుణంగా వాటిని అమలు చేయాలని సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు, రెవెన్యూ శాఖ అధికారులను కోరారు. విశాఖపట్నంలో ఈరోజు పర్యటించిన ఆయన కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనలో భాగంగా చేపడుతున్న సమగ్ర భూ రీసర్వే ప్రక్రియను అత్యంత పారదర్శకంగా నిర్వహించాలన్నారు. రైతుల నుంచి వచ్చే అభ్యంతరాల పరిష్కారానికి తహసీల్దార్ స్థాయిలో ఉన్న ఏడాది కాలం పరిమితిని 2 సంవత్సరాలకు పెంచాల్సి ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. స్వయం సహాయక సంఘాల సభ్యులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులకు సూచించారు. వారికి అవసరమైన బ్యాంకు రుణాలను సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విజయవాడ సెర్ప్ కేంద్ర కార్యాలయంలో ఉన్నతాధికారులతో మంత్రి ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరంలో 1,00,000 మంది స్వయం సహాయక సంఘ సభ్యులను మహిళా వ్యవస్థాపకులుగాను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఇప్పటిదాకా 578.08 కోట్ల రూపాయలతో 39,371 మంది మహిళా స్వయం సహాయక సభ్యులు వ్యాపార సేవ పారిశ్రామిక సంస్థలను ఏర్పాటు చేశారని వివరించారు. మిగిలిన లక్ష్యాన్ని వచ్చే ఏడాది మార్చిలోగా సాధించాలని అధికారులకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దిశానిర్దేశం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రేపు జరగనున్న శ్రీ సత్యసాయిబాబా శత జయంత్యుత్సవాలలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొంటారని అధికార వర్గాలు తెలిపాయి. రాష్ట్రపతి హైదరాబాద్ నుంచి నేరుగా పుట్టపర్తికి చేరుకుని ప్రశాంతి నిలయంలో జరిగే సాయిబాబా శత జయంతి ఉత్సవాలలో పాల్గొంటారు. మధ్యాహ్నం 12:20 పుట్టపర్తి విమానాశ్రయంలో రాష్ట్రపతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీడ్కోలు పలకనున్నారు. అనంతరం మధ్యాహ్నం 3:50 ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు ముఖ్యమంత్రి స్వాగతం పలుకుతారు. సాయంత్రం 4 గంటలకు Shri Sathya Sai Institute of Higher Learning 44వ స్నాతకోత్సవానికి ఉపరాష్ట్రపతితో కలిసి చంద్రబాబు నాయుడు హాజరవుతారు. ఇదిలా ఉండగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకున్నారు. మహాద్వారం వద్దకు చేరుకున్న రాష్ట్రపతికి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్, ఇతర అధికారులు ఘనస్వాగతం పలికారు. మలక్కా జలసంధి మధ్య భాగాలపై ఉన్న ఉపరితల ఆవర్తనము సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని, ప్రస్తుతానికి అదే ప్రాంతంలో కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
వాతావరణ విశేషాలు. ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమల్లో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థలో ఈరోజు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు 151 వినతులు వచ్చాయి. ఈ సందర్భంగా అర్జీదారుల నుండి స్వీకరించిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చిత్తూరు జిల్లాలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న సంజీవని ప్రాజెక్టు వైద్య ఆరోగ్య రంగానికి దిక్సూచిగా మారుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. 3 ఏళ్లలో అమరావతి రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. ఖరీఫ్ రబీ సీజన్లో వేయాల్సిన పంటల గురించి రైతులకు అవగాహన కల్పిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
దక్షిణ అండమాన్ సముద్రంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.